నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం అలిపిరి మెట్ల మార్గంలో గాలి గోపురం నుండి బయలుదేరి తిరుమలకు చేరుకుందాం. క్రిందటి వీడియోలో తిరుపతిలోని అలిపిరి నుండి బయలుదేరి గాలిగోపురం వరకు ఎలా చేరుకోవాలి, ఏమి దర్శించుకోవాలో చూసాం. ఇప్పుడు గాలిగోపురం నుండి బయలుదేరి మన తిరుమల యాత్రను మొదలు పెడదాం. ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం ఉన్నది గాలిగోపురం. ఇదే మనకు తిరుపతి నుండి పచ్చని కొండల మధ్య కనిపిస్తూ ఉంటుంది. ఈ గోపురంపై ఉండే నామాలు పగలు రాత్రి కూడా మనకు అలిపిరి నుండి చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అలిపిరి నుండి బయలుదేరిన తరువాత రెండు వేలవ మెట్టు వద్ద ఈ గాలిగోపురం ఉంటుంది. ఇక్కడ కూడా భక్తులు కొబ్బరికాయలు కొట్టి కుంకుమ పూజలు చేస్తారు. ఈ గోపురం వెనుక కొన్ని షాప్స్ ఉంటాయి. అలాగే రామాలయం, ఆంజనేయ స్వామివారి ఆలయం కూడా ఉంటుంది, దర్శించుకోండి. ఇది వచ్చి గాలిగోపురం బ్యాక్ వ్యూ. ఇక్కడకు దగ్గరలో కొన్ని సమాధులు ఉంటాయి. వీటి గురించి కనుక మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా ఉంది. ఇక్కడ నుండి కొంత దూరం రహదారి సమాంతరంగా ఉంటుంది. చాలా షాప్స్ ఉంటాయి. ఇది వచ్చి హెల్త్ సెంటర్. మళ్ళీ ఈ మార్గంలో మెట్లు మొదలవుతాయి. ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి. ఇక్కడ నుండి దట్టమైన అటవీ ప్రాంతం మొదలవుతుంది. ఇక్కడకు చేరుకోవడంతో మన తిరుమల యాత్రలో రెండు వేల వంద మెట్లు పూర్తి చేస్తాము. ఇంకా మనం ఒక వెయ్యి నాలుగు వందల యాభై మెట్లు పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ ప్రాంతంలో రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి ఉంటాయి. ఇలా ఎందుకు పేరుస్తారో మీకు కనుక తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ నుండి మళ్ళీ మెట్లు ప్రారంభమవుతాయి. ఈ ప్రాంతం చేరుకోవడంతో మనం రెండు వేల రెండు వందల మెట్లు పూర్తి చేస్తాము. ఇంకా ఒక వెయ్యి మూడు వందల యాభై మెట్లు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అటవీ జంతువులకు ఆహారం పెట్టవద్దు అని బోర్డులు పెట్టారు. ఇక్కడ ఒక షాప్, మంచినీటి కుళాయిలు ఉన్నాయి. ఇది వచ్చి వన్య మృగాలకు చెందిన సమాచారం ఇవ్వడానికి హెల్ప్ లైన్ నెంబర్. ఈ షాప్స్ దాటి ముందుకు వెళితే దశావతారాలలో ఒకటి అయిన రామావతార మండపం వస్తుంది, దర్శించుకోండి. ఇక్కడ కూడా కొన్ని షాప్స్ ఉన్నాయి. ఇది దాటిన తర్వాత వచ్చే ఈ ప్రాంతం వన్యప్రాణులు సంచరించే ప్రదేశమని ఇలా బోర్డు పెట్టారు. ఇది వచ్చి ఎలుగుబంట్లు సంచరించే అవకాశం ఉన్న ప్రదేశం.
ఇక్కడ నుండి కొంత దూరం రహదారి సమాంతరంగా అక్కడక్కడ మెట్లు వస్తాయి. ఆహారం కోసం అడవిలోని వన్యప్రాణులు ఇలా వస్తూ ఉంటాయి. ఇదంతా డీప్ ఫారెస్ట్ ఏరియా. ఈ మెట్ల మార్గంలో చాలా ప్రదేశాలలో ఇలా వాటర్ కుళాయిలు ఉంటాయి. ఇప్పుడు వచ్చేది దశావతారాలలో ఒకటి అయిన బలరామ అవతార మండపం. దర్శించుకోండి. ఆహారం కోసం జంతువులు ఇలా మెట్ల వైపు వస్తూ ఉంటాయి. ఈ ప్రదేశం చేరుకునే సమయానికి మనం రెండు వేల ఐదు వందల మెట్లు పూర్తి చేస్తాము. ఇంకా ఒక వెయ్యి యాభై మెట్లు పూర్తి చేయాలి. రెండు వేల ఐదు వందలవ మెట్టు తర్వాత మరొక మండపం వస్తుంది. ఇక్కడ కూర్చోవడానికి ఏర్పాట్లు ఉన్నాయి. అలాగే కొన్ని షాప్స్, శౌచాలయాలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నుండి ఘాట్ రోడ్ ఈ విధంగా కనిపిస్తుంది. ఈ మార్గం మెట్లు లేకుండా సమాంతరంగా ఉంటుంది. అందువల్ల నడవడం కాస్త సులభంగా ఉంటుంది. ఇక్కడ కూడా శౌచాలయాలు, షాప్స్ ఉంటాయి. ఇవి దాటిన తర్వాత ఘాట్ రోడ్ దాటి వెళ్ళడానికి ఇలా అండర్ పాస్ నిర్మించారు. ఇది వచ్చి ఘాట్ రహదారి. తర్వాత వచ్చేది కృష్ణావతార మండపం. అలసిపోయిన వారు ఇక్కడ కాసేపు కూర్చుని వెళ్ళవచ్చు. ఈ మార్గంలో నడవటం చాలా బాగుంటుంది. తిరుమల చేరుకోవాలంటే మనం ఇంకా ఆరు కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. ఈ ప్రాంతంలో నడక మార్గం చాలా బాగుంటుంది. ఒకవైపు ఘాట్ రోడ్ కనిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో షాప్స్ వస్తూ ఉంటాయి. అలాగే టీటీడీ వారు ఇక్కడ ఒక బోర్డు పెట్టారు, గోడలు స్తంభాలపై ఎటువంటి రాతలు వ్రాయవద్దు అని. ప్రక్కనే ఇంకో బోర్డు కూడా ఉంది. అది వచ్చి దేవానుగ్రహంతోనే దైవదర్శనం, దైవదర్శనంతోనే జన్మకు సాఫల్యం. ఇది దాటి ముందుకు వెళితే ఇంకో ఘాట్ రోడ్ అండర్ పాస్ వస్తుంది. దీనికి సమీపంలో దశావతారాలలో చివరిది అయిన కల్కి అవతార మండపం వస్తుంది. దర్శించుకోండి. ఇది దాటిన తర్వాత ప్రసన్న ఆంజనేయ స్వామివారి సన్నిధి వస్తుంది. ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామివారి విగ్రహం, ఆలయం ఉంటాయి. ఘాట్ రహదారిలో ప్రయాణించేవారు కూడా ఆగి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని వెళతారు. స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. అలాగే ఇక్కడ కొన్ని షాప్స్, టీటీడీ వారి జలప్రసాదం కూడా ఉంటుంది. ఈ బోర్డు వచ్చి అలిపిరి మెట్ల మార్గం రూట్ మ్యాప్. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి మ్యూజియం ఉంది. దీనికి తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి పెద్ద షెడ్ ఉంటుంది. ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. ఇది దాటిన తర్వాత మరొక మండపం వస్తుంది. దీనిని రాతితో నిర్మించారు. ఇక్కడ కొన్ని మెట్లు ఎక్కితే మరలా సమాంతర దారి వస్తుంది. ఇలా ఈ మెట్ల మార్గంలో చాలా ప్రదేశాలలో తినడానికి, త్రాగడానికి షాప్స్ ఉంటాయి. అలాగే ఇది వచ్చి చిరుతపులి సంచరించే ప్రదేశమని బోర్డు పెట్టారు. సో జాగ్రత్త. ఈ మార్గంలో రెండు వేల ఏడు వందల అరవైవ మెట్టు వద్ద దొరసాని మండపం వస్తుంది. ఇది దాటిన తరువాత మెట్లకు ప్రక్కన ఈ విధంగా కొన్ని దేవతామూర్తుల బొమ్మలు చెక్కి ఉంటాయి. ఇవి ఏమిటో కనుక మీకు తెలిస్తే కమెంట్ చేయండి. మెట్ల మార్గంలో స్తంభాలపై గోవిందనామాలు వ్రాసారు. ఇవి చదువుకుంటూ మెట్లు ఎక్కవచ్చు. ఇది వచ్చి ఎలుగుబంటి సంచరించే ప్రదేశమని బోర్డు పెట్టారు. ఇక్కడ నుండి తిరుమల ఇంకా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఇక్కడ మరొక మండపం ఉంది. ఇది కూడా రాతితో నిర్మించారు. ఈ ప్రాంతం ఏనుగులు తిరిగే ప్రదేశమని ఇక్కడ బోర్డు పెట్టారు. ఈ మార్గంలో మెట్లు ఎక్కువ ఉండవు, అందువల్ల నడవటం సులభంగా ఉంటుంది. ఇది వచ్చి చిరుతపులి తిరిగే ఏరియా అని బోర్డు పెట్టారు. ఇప్పుడు తిరుగుతుందని కాదు, అటవీ శాఖ ఏర్పాటు చేసిన కెమెరాల ద్వారా పూర్వం ఈ ప్రాంతంలో చిరుత కదలికలు ఉంటే కనుక ఇలా బోర్డులు పెడతారు. అందువల్ల భయపడనక్కర్లేదు. ఇప్పుడు వచ్చేది రెండు వేల ఎనిమిది వందల ముప్పైవ మెట్టు. ఇక్కడ కొత్త మండపం ఉంటుంది. ఈ మండపం దాటిన తరువాత ఎలుగుబంటి గురించి బోర్డు పెట్టారు. తరువాత చిరుత క్రాసింగ్ ఏరియా అని బోర్డు పెట్టారు. ప్రస్తుతం అయితే చిరుతలు ఎలుగుబంట్లు వల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇవి జాగ్రత్త కోసం మాత్రమే ఏర్పాటు చేశారు. పూర్వం అటవీ శాఖ వారు ఇచ్చిన నివేదిక ప్రకారం. సో జాగ్రత్త. ఇక్కడ టీటీడీ వారు ఒక బోర్డు పెట్టారు. అది వచ్చి దైవదర్శనంబు దేవుని కృపలేక ఎట్లు కలుగనేర్చు నిలజనులకు స్వామి కరుణయున్న సకల సకల భక్తులకును దైవదర్శనంబు తప్పదెప్పుడు. ఇక్కడ ఎడమవైపున పైకి మెట్లు ఉన్నాయి కదా, ఇది వచ్చి ఒక వ్యూ పాయింట్. ప్రస్తుతం అనుమతించట లేదు, అందువల్ల ఇది పాడబడినట్టు ఉంది. పైన షెడ్ ఉంది కనుక ఎంత ఎండ ఉన్నా నడవడానికి సులభంగా ఉంటుంది. గోవిందనామాలు చదువుకుంటూ హాయిగా నడవవచ్చు. తరువాత ఇది వచ్చి చిరుత క్రాసింగ్ ఏరియా అని బోర్డు పెట్టారు. రాత్రి నడిచే వారి కోసం లైటింగ్ కూడా ఉంది. గోడలు స్తంభాలపై పేర్లు వ్రాయవద్దని మరొకసారి టీటీడీ వారు బోర్డు పెట్టారు. ఇది వచ్చి ముగ్గుబావి మండపం. రెండు వేల ఎనిమిది వందల నలభైవ మెట్టు వద్ద ఇది ఉంటుంది. అలాగే ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి. ఆంజనేయ స్వామి వారి గుడి కూడా ఉంది, దర్శించుకోండి. మరలా ఇక్కడ కూడా చిరుత క్రాసింగ్ ఏరియా అని మరొక బోర్డు పెట్టారు. ఇప్పుడు వచ్చేది నరసింహస్వామివారి ఆలయం. ఆలయం లోపల కెమెరాలు అనుమతించరు. ఇక్కడ అటవీ జంతువులకు సంబంధించిన టోల్ ఫ్రీ నంబర్ బోర్డు ఏర్పాటు చేశారు. చిరుతలు, ఎలుగుబంటులు, ఏనుగులు కనిపిస్తే కనుక ఈ నెంబర్కి కాల్ చేసి చెప్పవచ్చు. నరసింహస్వామివారి గుడి దాటిన తర్వాత మనం కొంత దూరం ఘాట్ రోడ్లో నడవాలి. ఇదే ఘాట్ రోడ్ ఎంట్రన్స్.
ఇక్కడ అటవీ ఉడత ఉంది. బిస్కెట్ ఇస్తే వచ్చి ఎలా తీసుకుంటుందో చూడండి. ఇది వచ్చి తిరుమల నుండి తిరుపతికి వెళ్ళే ఘాట్ రోడ్. ఈ రహదారిలో బస్సులు, కార్లు వేగంగా ప్రయాణిస్తుంటాయి కనుక ఒక ప్రక్కగా చూసుకొని నడవాలి. నడిచే భక్తుల కోసం ఇలా షెడ్స్ నిర్మించారు. ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఈ ఘాట్ రోడ్లో నడుస్తున్నాయి. ఈ రహదారిలో షెడ్స్తో పాటు శౌచాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ నుండి తిరుమల వచ్చి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కొండలపై నుండి నీరు ఘాట్ రోడ్ పైకి వస్తుంది. ఇక్కడ రోడ్ కాస్త ఇరుకుగా ఉంటుంది, జాగ్రత్త. ఇది వచ్చి మోకాళ్ల పర్వతం వద్ద గల గోపురం. ఇది ఘాట్ రోడ్. ఇక్కడ ఎడమవైపున అమ్మవారి ఆలయం ఉంటుంది. ఇక్కడ నుంచే దర్శించుకోండి. వాహనాలు వేగంగా ప్రయాణిస్తుంటాయి కనుక రోడ్కి అటు ఇటు తిరగకూడదు. ఇది వచ్చి ఇంకో కరెంట్ బస్. ఈ ప్రాంతం వరకు షెడ్స్ కుడివైపున ఉంటాయి. ఇప్పుడు షెడ్స్ ఎడమవైపుకు వస్తాయి. జాగ్రత్తగా రహదారి దాటండి. ఈ మార్గంలో వెళుతుంటే కొండలలో ఇలాంటి ఒక రూపం కనిపిస్తుంది. మనకు ఎదురుగా కనిపిస్తున్నది మోకాళ్ళమెట్టు రాజగోపురం. ఇక్కడ నుండి తిరుమల రెండు పాయింట్ నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భక్తులు ఇక్కడ కొన్ని మెట్లు అయినా మోకాళ్లపై ఎక్కుతారు. పసుపు కుంకుమలతో మెట్లకు పూజలు చేసి కొబ్బరికాయలు కొడతారు. ఇప్పటికి మనం రెండు వేల తొమ్మిది వందల మెట్లు పూర్తి చేశాము. ఇంకా ఆరు వందల యాభై మెట్లు పూర్తి చేయాలి. ఇక్కడ నుండి మోకాళ్ల మెట్టు గోపురం ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పటికి మనం మూడు వేల మెట్లు పూర్తి చేశాము. ఇంకా ఐదు వందల యాభై మెట్లు పూర్తి చేయాలి. ఈ మెట్టు ఎక్కాక అలసిపోయిన వారు కూర్చోవడానికి, సేద తీరడానికి ఇక్కడ ఒక షెడ్ నిర్మించారు. ఇక్కడకు చేరుకునే సమయానికి మనం మొత్తం మూడు వేల ఒక వంద మెట్లు పూర్తి చేస్తాము. ఇంకా నాలుగు వందల యాభై మెట్లు పూర్తి చేయాలి. ఇక్కడ కూడా కొన్ని షాప్స్ ఉంటాయి. ఈ మార్గంలో మరలా కొంత దూరం వరకు మెట్లు వస్తాయి. ఇక్కడ నుండి తిరుమల రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చెట్ల మధ్య నడక మార్గం ఇలా ఉంటుంది. అలాగే ఇక్కడ హెల్త్ సెంటర్ ఉంది. ఇప్పటికి మనం మూడు వేల రెండు వందల మెట్లు పూర్తి చేసాం. ఇంకా నాలుగు వందల యాభై మెట్లు పూర్తి చేయాలి. ఈ మార్గంలో ముందుకు వెళితే మూడు వేల రెండు వందల అరవైవ మెట్టు వద్ద భాష్యకారుల సన్నిధి వస్తుంది. మీరు కూడా దర్శించుకోండి. భాష్యకారుల సన్నిధి తరువాత మరొక రాతి మండపం వస్తుంది. ఇక్కడ కూర్చోడానికి ఏర్పాట్లు, షాప్స్ ఉన్నాయి. ఇప్పటికి మనం మూడు వేల మూడు వందల మెట్లు పూర్తి చేశాము. ఇంకా రెండు వందల యాభై మెట్లు నడవాలి. ఇక్కడ నుండి మరలా సమాంతర మార్గంలో నడవాల్సి ఉంటుంది. మెట్లు ఉండవు. ఈ మార్గంలో ముందుకు వెళితే కుడివైపున పోయిగై ఆళ్వార్ సన్నిధి ఉంటుంది, దర్శించుకోండి. అలాగే ఇక్కడ నుండి తిరుమల చేరుకునేలోపు మరికొన్ని ఆళ్వార్ సన్నిధులు వస్తాయి. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చి భూతత్ ఆళ్వార్ సన్నిధి, ఇది పేయాళ్వార్ సన్నిధి. అలాగే ఇక్కడ ఒక బండపై ఆంజనేయ స్వామివారి బొమ్మ చెక్కి ఉంటుంది. తర్వాత వచ్చేది కులశేఖర్ ఆళ్వార్ సన్నిధి. ఈ ప్రాంతం చేరుకునే సమయానికి ఘాట్ రోడ్ అండర్ పాస్ వస్తుంది. ఇప్పటికి మనం మూడు వేల ఐదు వందల మెట్లు పూర్తి చేశాం. ఇంకా యాభై మెట్లు పూర్తి చేయాలి. ఇప్పుడు వచ్చేది తిరుప్పాణ ఆళ్వార్ సన్నిధి. తర్వాత వచ్చేది తిరుమంగై ఆళ్వార్ సన్నిధి. మనం ఈ ప్రాంతం చేరుకోవడంతో మన తిరుమల యాత్రలో మూడు వేల మూడు వందల యాభై మెట్లు పూర్తి చేశాము. ఇక్కడికి చేరుకోవడంతో మెట్ల మార్గంలో మన తిరుమల యాత్ర పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.